Hello friends, welcome to Mounis blogger. So నేను ఇవాళ బూందీ చేయబోతున్నాను. ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక టూ కప్స్ బూందీ తీసుకొని అందులో ఒక టూ టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ జల్లెడతో చేయడం వల్ల మనకి మంచిగా వస్తుందన్నమాట టెక్స్చర్ అనేది. ఇంకా బూందీ కూడా చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుంది అండ్ చాలా క్రంచిగా టేస్టీగా ఉంటుంది. బియ్యం పిండి వేయడం వల్ల తగినంత కారం. సో ఇలా చేత్తో కలుపుకుంటే ఇంకా మంచిదన్నమాట. సో పిండికి సరిపడేంత వాటర్ తీసుకొని ఈ విధంగా జారుగా కలుపుకోవాలి పిండిని. మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారా లేకపోతే బయట నుంచి కొని తెచ్చుకుంటారా? కానీ ఇట్లా హైజీన్గా ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఉప్పు, సోడా కూడా వేసాను. కాకపోతే ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. సో ఇట్లా మనకు ఒక టూ స్పూన్స్ కావాలన్నమాట. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత జలిగంట తీసుకొని ఇందులో వేస్తే, నార్మల్గా ఇట్లా వేస్తే, ట్యాప్ చేస్తే ఆ బూందీ అనేది ఇట్లా పడిపోతుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి, కలర్ కాంబినేషన్ కూడా. సో పైనుంచి ఇట్లా ట్యాప్ చేస్తే సరిపోతుందనమాట. ఇదే ప్రాసెస్ని మొత్తం పిండి అంతా రిపీట్ చేయాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది బూందీ. ఇంట్లో హైజీనిక్గా చేసుకొని చూడండి. అండ్ దీని తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదంతా బూందీ అంతా కలెక్ట్ చేసుకొని ఒక టిష్యూ పేపర్లో, ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకొని రెడీగా పెట్టుకోండి. ఈ బూందీనంతా అందులో వేసుకోవడం వల్ల మనకి ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కూడా పీల్ చేసుకుంటుందన్నమాట. సో ఇది మనకి సైడ్ డిష్గా అన్నం పప్పుచారులోకి తినొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలోకి చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకున్నది ఇంకా టేస్టీగా అనిపిస్తుంది. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి. కంపల్సరీ డైలీ ఒక వన్ వీడియో పోస్ట్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. మీ సపోర్ట్ ఉంటేనే నేను కూడా ఏదైనా చేయగలుగుతాను. సో మీ సపోర్ట్ లేనిది నేను కూడా ఏం చేయలేను ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. అదే ఆయిల్లో పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఇలా మనకి ఏవైనా కా పల్లీలు, శనగపప్పు, ఇంకా పుట్నాలు, కరివేపాకు ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. కరివేపాకు మాత్రం చాలా క్రిస్పీగా అయ్యేటట్టు వేయించుకోవాలి. పల్లీలు మాత్రం జస్ట్ నార్మల్ హీట్ అయ్యేదాకా వేయించుకుంటే చాలు, ఎందుకంటే పల్లీల వల్ల కొంచెం చేదు కూడా వస్తుంది. సో ఈ విధంగా అన్నీ వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని టిష్యూ పేపర్ మీద పెట్టుకుంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉండదు. సో ఫస్ట్ మనం చేసుకున్న బూందీ అంతా ఇట్లా తీసుకున్న తర్వాత మనం తర్వాత వేయించుకున్న పల్లీలు, పుట్నాలు, కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులోకి చాట్ మసాలా యూజ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ ఇందులోకి మనం కారం అనేది కొద్దిగా, ఆల్రెడీ కారం పిండిలో కలిపాం కాబట్టి ఇందులో తగినంత కారము, కొద్దిగా ఉప్పు, చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత తింటే ఉంటుంది చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. మనకి బయట షాప్స్లలో దొరికేదానికంటే ఇంకా ఇదే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ నెక్స్ట్ ఇంకేం వీడియోస్ కావాలో కూడా కింద కామెంట్స్ చేయండి. అండ్ మన గార్డెనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో కింద ఎప్పుడో పెట్టేశాను, మళ్ళీ ఒకసారి పోస్ట్ చేస్తున్నాను మీకోసం. బాయ్.